వేములవాడ రూరల్ మండలం చెక్కపల్లి గ్రామంలో వేములవాడ రాజన్న లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సోమవారం మెగా కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో దాదాపు 30 నుంచి 40 మందికి కంటి వైద్య పరీక్షలు చేయగా 6 మందిని ఆపరేషన్ కోసం రేకుర్తి కంటి ఆసుపత్రికి తరలించారు. ఆపరేషన్ చేయించుకునే వారికి అవసరమైన ఔషధాలను ఉచితంగా అందజేయనున్నట్లు రాజన్న లయన్స్ క్లబ్ అధ్యక్షులు కోలిపాక నర్సయ్య తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న రోజుల్లో గ్రామీణ ప్రాంతాల్లో బీపీ, షుగర్, డయాబెటీస్, థైరాయిడ్ వంటి సమస్యలపై ప్రత్యేక వైద్య శిబిరాలు, ముఖ్యంగా మహిళల ఆరోగ్య పరిస్థితులపై అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని అన్నారు. ప్రాణాంతక వ్యాధి అయిన క్యాన్సర్ పై కూడా ప్రత్యేక శిబిరాలు నిర్వహించి ప్రజలకు జాగృతి కల్పించడానికి లయన్స్ క్లబ్ ఎల్లప్పుడూ ముందుంటుందని తెలిపారు. సేవాభావంతో గ్రామాల్లో పేద మధ్యతరగతి ప్రజల ఆరోగ్యానికి సహకరించే కార్యక్రమాల్లో యువత కూడా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. శిబిరానికి మంచి స్పందన లభించినందుకు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ రేకుర్తి కంటి దవాఖానా డాక్టర్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని గ్రామాల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని నర్సయ్య హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి ఈసంపల్లి శ్రీనివాస్, ట్రెజరర్ తోట శేఖర్, చార్జ్డ్ అధ్యక్షుడు గోస్కుల రవి, రోమాల ప్రవీణ్, అడ్డిక జయపాల్ రెడ్డి, దాన తిరుపతి, పసుల అంజయ్య, గోపు రమేష్, సుంకరి నరేందర్ ఉన్నారు.
కరీంనగర్ లయన్స్ క్లబ్ ఆఫ్ రేకుర్తి కంటి దవాఖానా వారి ఆధ్వర్యంలో ఈరోజు చెక్కపల్లి గ్రామంలో మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇటీ శిబిరానికి మంచి స్పందన లభించింది. దాదాపు 40 నుంచి 60 మందికి ఇటీ పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఇందులో ఆరుగురికి మాత్రమే కంటి ఆపరేషన్ అవసరం ఉన్నందున వారిని ఈరోజు కరీంనగర్ రేకుర్తి దవాఖానకు తరలించడం జరిగింది. వారిని రేపు ఆపరేషన్ చేయించి ఎల్లుండి వారి వారి స్థలాలకు పంపించడం జరుగుతుంది. అలాగే గ్రామీణ ప్రాంతాలలో నిరుపేద కుటుంబాలకు చెందిన ప్రతి వారు ఇలాంటి లయన్స్ క్లబ్ వారు నిర్వహించే ఇలాంటి శిబిరాలను మీరు ఉపయోగించుకోవాలని కోరుచున్నాము. అలాగే గ్రామీణ ప్రాంతాలలో డయాబెటిక్స్, టీబీ, షుగర్, థైరాయిడ్ వంటి వ్యాధులు కూడా ఉచితంగా మేము త్వరలో శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే క్యాన్సర్ మహమ్మారి ఇప్పుడు ఎక్కువ అవుతున్నందున క్యాన్సర్ వ్యాధిని నిర్మూలించడానికి మేము గ్రామీణ ప్రాంతాలలో ఉచిత శిబిరాలు నిర్వహించడం కూడా జరుగుతుంది. అలాగే మహిళల్లో చాలా సమస్యలు ఉన్నందున గర్భసంచి సంబంధించిన వ్యాధులు, పిల్లలు కాని వారికి కూడా త్వరలో శిబిరాలు నిర్వహించి గ్రామీణ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి మా VEMULAWADA రాజన్న లయన్స్ క్లబ్ వారు ముందుండి ఇటు కార్యక్రమాలు నిర్వహించడానికి ముందుంటాం. కాబట్టి గ్రామీణ ప్రాంతాల వారు ఇట్టి అవకాశాన్ని ఉపయోగించుకోగలరని కోరుచున్నాము. Thank you.